శోధింపబడుతున్నావంటే నీకు సహాయం చేసేది ఎవరు? ఇప్పుడు ఎవరి వైపు చూడాలా? ఆయన శోధింపబడి ఏం చేశాడంట? ఆయన శోధింపబడి శ్రమ పొందాను కనుక శోధింపబడుతున్న ప్రతి ఒక్క బిడ్డకి ఆయన సహాయము చేయగలవాడై ఉన్నాడు. అవునా కదా? ఇప్పుడు ఎవరు సహాయం కోరుకోవాలి నీ శోధనలో? ప్రభువా నాకు సహాయము, ఈ శ్రమలలో నాకు సహాయము, ఈ శోధనలో నాకు సహాయము చెయ్యి, ఈ ఇబ్బందుల్లో నాకు సహాయము చేయము, ఈ ఇరుకులో నాకు సహాయము, ఈ బాధలో, ఈ వేదనలో, ఈ కష్టములో, ఈ కన్నీటిలో, ఈ ఉపద్రవాల మధ్య, బంధకాల మధ్య నీవు నాకు సహాయము చెయ్యి. అడగలొద్దా? శోధింపబడుతున్న వారికి దేవుడు ఏం చేస్తాడంట? సహాయము చేయగలవాడై ఉన్నాడు. అవునా కదా? ఈరోజు నీకు సహాయం ఎక్కడి నుండి వచ్చునో? దేవుని దగ్గర నుంచి వస్తుంది. కొండల తట్టు నీ కన్నులు ఎత్తుచున్నావేమో, no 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 no, నీ సహాయము భూమిని ఆకాశమును సృజించిన దేవుని దగ్గర నుంచి సహాయం వస్తుంది. దేవునికి మహిమ కలుగును గాక. రెండోది, దేవుడు ఆయన కటాక్షము నీ మీద ఉన్నప్పుడు ఆటోమేటిక్గా నీకు మేలులు జరుగుతాయి. ఇప్పుడు ఏమడగాల? నీ కటాక్షము నా మీద చూపించు. ఆయన నీ గోడలు కట్టినప్పుడే ఈ నీ దేహం అనే ఆలయాన్ని ప్రతి పార్ట్ని ఎప్పుడైతే కట్టబడతావో నీలో నుంచి దేవునికి అంగీకారమైన నీతితో కూడినటువంటి బలి, సర్వాంగ హోమముతో కూడినటువంటి బలి, ఆయనకి అంగీకార యోగ్యమైనటువంటి బలి నీలో నుంచి వస్తుంది. అందుకే విరిగి నలిగిన హృదయంలో దేవుడు అలక్ష్యము చేయడు. విరిగి నలిగిన హృదయము నాకు ఇష్టమైన బలి. అటు పిలుస్తాడంట. చితికిపోయి నువ్వు నలిగిపోయి చెరుకు రసం స్థాలు ఇట్ట కొడతా అయ్యయ్యయ్యయ్య అంటే అబ్బా my son అలా అలా పీలుస్తాడంట. అర్థమైందా? ఆయన స్కూల్ ఆయన సిలబస్ ఫాలో అవ్వాల్సిందే. మనకి ఎట్టారంటే తెలుసా, ఏబా ఈ బాధలు డబ్బులు లేకపోతే లేదు సత్య చచ్చే అన్నట్టు అలా కూడా కొంతమందికి అనిపిస్తుంది. ఈ కష్టాలు భరించలేకపోతుంది. హండ్రెడ్ పర్సెంట్ నువ్వు భరించాల్సిందే. ఆ సామర్థ్యం ఆయన దేవుడు నీలోనే పెట్టాడు. దేవునికి మహిమ కలుగును గాక. చూద్దాం ఇక్కడ కీర్తన నూట ఇరవై ఒకటి, అదే బేస్, అదే నాన్న సబ్జెక్ట్. మూడు చదువు నాన్న. ఒకటి ఏం చెప్తున్నాడు ఇందాక? ఆయన సహాయం ఎక్కడి నుండి వచ్చిన భూమిని ఆకాశమును కలిగజేసిన దేవుని వల్లనే మనకు సహాయము కలుగును.
కలుగును.
అంతేకాకుండా శోధింపబడుతున్న నీకు దేవుడు సహాయం చేస్తాడని బైబిల్ చెప్తుంది. ఇక్కడ చూద్దాం రెండో మాట, కీర్తన
ఆయన నీ పాదము త్రొట్టిల్లనీయడు,
నీ పాదము తొట్టిల నీయుడు, నిన్ను కాపాడువాడు కునుకుడు.
నిన్ను కాపాడువాడు కునుకడు కునుకడు
చూస్తున్నాడు. మనమేమనుకుంటున్నా అంటే ఎంత చేయకోతున్నా ఏది దేవుడు పట్టించుకోవట్లేదు అనిపిస్తుంది. కానీ బాగా రండి, ఇద్దరు ఇద్దరు ప్రయాణం వెళ్తున్నారంట. ఇద్దరు ఏం చేస్తున్నారు? ఇసుకలో నడుచుకుంటూ వెళ్తున్నారు. రెండు పాదాలు యేసు ప్రభు వారి పాదాలు, రెండు పాదాలు ఈ శ్రమల్లో ఉన్న వాడి పాదాలు. మాట్లాడుకుంటూ తీసుకెళ్తాడంట దేవుడు ఇసుకలో. నాలుగు పాదాలు కనపడుతున్నాయి అంట. అబ్బబ్బబ్బా, అయ్యా నా నీ తోడు చాలయ్యా అంటున్నాడంట. లటక్కన అక్కడికి వెళ్ళగానే చిన్న చిన్న కొండలు, రాళ్ళు, రప్పలు, ముళ్ళు వచ్చినాయి అంట. ఏమొచ్చినాయి? ముళ్ళు. అక్కడ రెండు పాదాలు మాత్రమే వెళ్తున్నాయి అంట. వెంటనే ఈడు అంటున్నాడంట, అయ్యా జంప్ అయిపోయావుగా నువ్వు, మంచి నేలలో నాతో బాగా నడిచావు, జంపు జిలాని అయ్యావుగా అంటే దేవుడు అంటాడు, ఒరే పిచ్చోడా, ఆ రెండు పాదాలు నాయరా, నీవు నా భుజం మీద ఉన్నవరా అంటాడు. దేవునికి మహిమ కలుగునుగా. హల్లెలూయా. అర్థమైందా? అర్థమైందా? ఇక్కడ దేవుడు చెప్తాడు, నీ పాదము తొట్టిల్ల నీయును, నిన్ను కాపాడువాడు కొనుకోడు.
నిద్రపోడు.
పదకొండు రకాల సమస్యలు జయించుకుని వచ్చి హైదరాబాద్. ఇంకోటి ఉంది రేపు ఛాలెంజ్. ఆ ఛాలెంజ్ని మరి అన్ని చేసి దేవుడు పదకొండు చేసి పదకొండు చేసే కదా, ఇది చేయనా అంటున్నాడు. ఈరోజు దేవుడు చెప్తాడు, దేవుడు భూమిని ఆకాశంలో సృజించినటువంటి దేవుని ద్వారా నీకు సహాయం వస్తుంది. నీ పాదము తొట్టిల నీడు, నిన్ను కాపాడువాడు కునుకోడు, నిద్రపోడు.
నిద్రపోడు.
ఆ
యెహోవాయే నిన్ను కాపాడువాడు కాపాడువాడు.
యెహోవాయే నిన్ను. దేవునికి మహిమ కలుగును గాక. వెనకాల నుంచి కూర్చున్న వాళ్ళ దగ్గర నుంచి దేవుడు కాపాడుతూ వస్తాడు. వాళ్ళ బాధలు కష్టాలు ఇట్లా వరుసగా ఇట్లా చూస్తే నీ కళ్ళ ముందు మీ సమస్యలు కనపడుతున్నాయి, మీ సమస్యతో పాటు నా సమస్య కనపడుతుంది. ఇటు కూర్చున్న వాళ్ళు ఏదో పెద్ద ఇది అనుకోబాకండి, మీ సమస్యలు కనపడుతున్నాయి, మీతో పాటు నా సమస్యలు కూడా కనపడతాయి. అయినా దేవుడు చెప్తాడు, ఈ దేవుని వల్లనే సహాయం కలిగింది, నీ పాదము తొట్టెలు నేను అంటాడు, నిన్ను కాపాడు నేను దేవుడను, కునుకును నిద్రపోను. నిన్ను పరీక్షించడానికి దేవుడు కొన్ని సమస్యల్లో గుండా తీసుకెళ్తా ఉంటాడు. అసలు వాక్యం నీ హృదయంలో ఉందా లేదా? అరణ్యం కూడా తీసుకెళ్తా ఉంటాడు. అరణ్యంలో ఉంటాయి పులులు సింహాలు అన్నీ ఉంటాయి. ఎడారిలో తీసుకెళ్తా ఉంటాడు, మనుషులు కనపడరు, ఎండ తప్పించి నీళ్ళు కూడా కనపడవు, పచ్చ చెట్టు ఎక్కడ కనపడదు. నువ్వు నీ ఇంట్లోనే ఉంటావు, ఇంట్లోనే ఉంటావు, నీకు ఎడారిలో కనపడదు, దేవుడు మాట్లాడు. నువ్వు ఇంట్లోనే ఉంటావు, అది అరణ్యం అయిపోద్ది, పులులు సింహాలు, భార్య భర్త.
అసలు ఏం అర్థం కాదు. ఏంటి మాటలు లేవు, మాటలు నాతో మాట్లాడు ప్రభువా అని నువ్వేమనాలి ఇప్పుడు? ఎవరు మాట్లాడకపోతే? అందుకని మొహం ఇటు పెట్టింది భార్య. ఒకసారి భర్త లూతాడు ఆడపిల్లలాగా, చీపురు గడ్డ తీసుకొని కొట్ట. రకరకాల మనుషులు, రకరకాల వ్యక్తులు. చూసారా ఎంత భయంకరమైనటువంటి పరిస్థితుల్లో కూడా వెళ్తున్నావో తెలుసా మనం. ఈరోజు దేవుడు చెప్తున్నాడు, నిన్ను కాపాడు. చూడు ఇక్కడ, ఆయన నీ పాదము తొట్టిల్లు నీడు, నిన్ను కాపాడవాడు కునుకుడు నిద్రపోడు.
నిద్రపోడు.
ఒకటో సమూయేలు రెండు తొమ్మిది.
తన భక్తుల పాదములు
తన భక్తుల పాదములు తొట్టిల్లకుండా.
త్రొట్టిల్లకుండా ఆయన వారిని కాపాడును
చప్పట్లు కూడా దేవుడి మహిమపడదాం. ఇప్పుడు దేవుడు ఇప్పుడు నమ్మాలా వద్దా? నమ్మాలా వద్దా? నమ్మాలా వద్దా? నీ పాదము తొట్టిల్లకుండా ఉండాలంటే, అంటే సమస్యల్లో నువ్వు షేక్ కాకుండా ఉండాలంటే ఎవరు సహాయం కావాలా? ఇప్పుడు దేవుడు వాగ్దానం ఇస్తే వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగిన దేవుడు. చూడండి ఇక్కడ దేవుడు చెప్తున్నాడు, తన భక్తుల పాదములను ఆయన తొట్టిల్లకుండా ఆయన వారిని కాపాడు.
కాపాడును.
ఇక్కడ చూద్దాం, ఇక్కడ స్పష్టంగా దేవుడు చెప్తున్నాడు. సామెతలు మూడు ఇరవై ఆరు,
యెహోవా నీకు ఆధార ఆధారమగును, నీ కాలు చిక్కుబడకుండునట్లు
నీ కాళ్ళు చిక్కుబడనుకుంటున్నట్లు ఆయన నిన్ను, ఇందాకేంది సహాయము, ఇప్పుడేంటి కాపాడబడటం.
ఆయన నిన్ను కాపాడును కాపాడును.
నీ కాళ్ళు చిక్కబడకుండా, సమస్యలో చిక్కబడకుండా దేవుడు చెప్తున్నాడు ఇక్కడ, ఆయన నిన్ను కాపాడును.